Hello guys, welcome back to our channel Hansi fashion world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనం మీషో శారీ కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి వైట్ శారీ. వైట్ శారీకి red colour and purple colour border ఇచ్చారు. చాలా బాగుంది. జార్జెట్ శారీ అండి ఇది. ఫుల్ షైనింగ్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ మనకి ఇక్కడ శారీకి గోల్డ్ కలర్ లైన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కట్టుకుంటే చాలా అఫీషియల్ లుక్ వస్తుందండి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఎలా అంటే ఇక్కడ వైట్ ఇలాగే ఉంటుంది, ఈ టూ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో అట్లా కావాలనుకున్నా కూడా కలర్ ఆప్షన్ కూడా ఉంది. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, plain opposite colour border colour ఇచ్చారు. చాలా బాగుంది. ఇది హ్యాండ్స్కి బార్డరు, బ్లౌజ్ మొత్తం ఇలా ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు ఇలా ఇచ్చారు, border red and purple colour కాంబినేషన్లో పళ్ళు ఇచ్చారు. ఈ శారీ మాత్రం చాలా క్లాసిక్ లుక్ ఇస్తుందండి కట్టుకుంటే. దీనికి జస్ట్ ఇది మనం సింగిల్ పళ్ళు మెయింటైన్ చేయొచ్చు, ఫ్రిల్స్ కూడా పెట్టొచ్చు. ఈ శారీకి జస్ట్ ఇయర్ రింగ్స్ పెట్టి వదిలేయాలి. చాలా గ్రాండ్ లుక్ క్రియేట్ చేసుకోవచ్చు మనం, చాలా పాష్గా కనిపిస్తాం ఇలాంటి డిజైనర్ శారీస్లో. సో అలాంటి లుక్ కావాలనుకునే వాళ్ళు ఈ శారీని తప్పకుండా ట్రై చేయండి. కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనకి ఇది శారీ వచ్చేసి 660 పడిందండి. ఈ ప్రైజ్లో ఈ శారీ వర్త్ అని అనుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ శారీ మాత్రం చాలా బాగుంది, షైనింగ్ బాగుంది, ఈ ఓవరాల్గా చాలా బాగుంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ కలర్ అండి, ఆఫ్ వైట్ శారీ. ఇది చెక్స్ శారీ. చెక్స్ అనేవి ఎప్పటికీ ఓల్డ్ అవ్వదండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చెక్స్ శారీస్ కట్టొచ్చు. చెక్స్ చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది, ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది. మెయిన్ మనకి చెక్స్ అంటే ట్రెడిషనల్కి వెళ్ళిపోవచ్చు. సో దీంట్లో మనకి ఫ్లవర్స్ ఇచ్చారండి, ఎల్లో అండ్ మెరూన్ కలర్ ఇచ్చారు. ఈ ఫ్లవర్స్లో కూడా మనకి మిర్రర్స్ ఇచ్చారు. సో చాలా బాగుంది, క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీనికి ఈ బ్లౌజ్ ఇదైనా యూజ్ చేయొచ్చు, మెరూన్ ప్లెయిన్ మెరూన్ అయినా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఆపోజిట్ కలర్ మెరూన్ చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. అండ్ పళ్ళు ఇలా ఇచ్చారండి మనకి. సో మనకి ఈ శారీకి మనం maroon colour blouse pair up చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా క్లాసిక్ లుక్ ఇవ్వాలంటే ఇలాంటి చెక్ శారీస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ వైట్ మనకి ఇలా గ్రాండ్ లుక్ క్రియేట్ చేస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది శారీ. మెరూన్ బ్లౌజ్ పేరప్ చేయండి. నేను బ్లౌజ్ కలెక్షన్ కూడా చేశాను కదా, అందులో డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయండి. ఆ బ్లౌజెస్ కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ టూ శారీస్లో ఏ శారీ బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. సో.